స్వాగతం అనంతపురం నగరంలో స్థానిక రుద్రంపేట బైపాస్ వద్ద తాజ్ మహల్ ఇంగ్లాండ్ సిటీ ఎగ్జిబిషన్ అంగరంగ వైభవంగా ఇండి ఫక్రుద్దీన్ ప్రారంభించి మిత్రులు శ్రేయోభిలాషులు మధ్య కేక్ కట్ చేసి ఇరవై ఐదు యానివర్సరీ కూడా జరుపుకున్న ఫక్రుద్దీన్ మాట్లాడుతూ ఎగ్జిబిషన్ కి ప్రతి ఒక్కరూ విచ్చేసి ఎగ్జిబిషన్ లో ఉన్న ప్రతి ఒక్క స్టాల్స్ ను తిలకించి తన అనుభవాలను ఇతరులకు పంచి ఇతరులు కూడా ఎగ్జిబిషన్ కి వచ్చేలా చేయాలని పేర్కొన్నారు ఎగ్జిబిషన్ విశిష్టత గురించి మాట్లాడుతూ ప్రారంభంలో ఎర్రకోట నమూనా ద్వారం ద్వారా ఎంట్రీ చేసుకుని మహల్ నమూనాతో అందరూ ఆహ్లాదకరంగా గడపాలని ప్రతి ఒక్కరికీ విజ్ఞప్తి చేశారు ఈ ఎగ్జిబిషన్ ప్రత్యేకంగా పిల్లలకు యువతకు మహిళలకు ఎంతో ఆహ్లాదం కలిగిస్తుందని వ్యక్తపరిచారు ఎగ్జిబిషన్ లో మహిళలకు ప్రత్యేకంగా సెక్యూరిటీ కట్టుదిట్టబోయిన ఏర్పాట్లతో నిర్మించడం జరిగిందని తెలియజేశారు చివరిగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు ఎగ్జిబిషన్ అనంతపురం నిర్వహించి ఇంతవరకు ఇరవై ఐదు ఏళ్ళు ఈ ఇరవై ఐదు ఏండ్ల సందర్భంగా మీడియా మిత్రులతో ఈ నిన్నటికి ఇరవై ఏండ్లు అయిపోయింది కాబట్టి మీడియా మిత్రులతో ఈ సమావేశం కానీ ఓ మరియు ఈ ఎగ్జిబిషన్ తాజ్మహల్ మరియు ఎర్రకోట కలిగిన కాన్సెప్ట్తో మేము ముందుకు వస్తున్నాము అనంతపూర్ పట్టణ ప్రజలకు చుట్టుపక్కల ఉన్న ప్రజలకు అందరికీ మా శేవ విలాసులు అందరికీ మీడియా మిత్రులకి ఈ మీ ప్రత్యేకంగా పెట్టడానికి ఈ సమావేశం మీడియా మిత్రులతోనే ఓపెనింగ్ చే చేయడం జరిగినది వాళ్ళ ఆధ్వర్యంలోనే కాబట్టి దీనికి ఈ ఎగ్జిబిషన్కి ప్రజలంతా ఈ ఇరవై ఐదేండ్ల నుంచి నేను గత ఇరవై ఐదేండ్ల నుంచి నిర్వహించుచున్నాను మరియు భారత్ క్రాఫ్ట్ బజార్ అనేది నిర్వహించుచున్నాను ఈరోజు ప్రజెంట్ మన ఆర్టీసీ గ్రౌండ్లో భారత్ క్రాఫ్ట్ నడపబడుతున్నది ఈ ఎగ్జిబిషన్ను వివిధ రకాలైన కాన్సెప్ట్తో ముందుకు వస్తున్నాము కేవలం దీనిని చిన్నపిల్లలు మరియు వాళ్ళు ఒక సబ్జెక్ట్ తీసుకొని వాళ్ళకి ఎటువంటి ఇది కాన్సెప్ట్ సరిపోతుంది వాళ్ళు ఆదరించడానికి ఎటువంటి కాన్సెప్ట్ సరిపోతుంది ఢిల్లీకి అంతా పోయి ఆగ్రాకి అంతా పోయి చేయలేరు కాబట్టి ఈరోజు తాజ్మహల్ మరియు ఎర్రకోట ఈ సందర్భంగా ఒక ప్రజలకంతా ఒక సందేశం చిన్నపిల్లలు పిలుచుకొని వస్తే తాజ్మహల్ ఇట్లుంటుంది ఎక్కడ ఆగ్రాలో ఇట్లుంటుందని తల్లిదండ్రులు కానివ్వండి అన్నతమ్ముళ్ళు కానివ్వండి ఒకరికొకరు నచ్చచొప్పి ఇట్లుంటుంది తాజ్మహల్ అని చిన్నపిల్లలకి అప్పుడే వాళ్ళకి కదులుతుంది ఈ కాన్సెప్ట్లన్నీ నేను చేయడము ప్రజలు మనో మనుషుల్లో దొచ్చుకోకపోవడం వల్లనే నేను ఇది ముందుకు పోతున్నాను అనంతపూర్ ప్రజలైతే నన్ను ఎఫ్కే ఎగ్జిబిషన్ అంటే చాలా ఇది బాగుంటుందనే ఉదాహరణతో ప్రతి ఎగ్జిబిషన్ను సక్సెస్ చేసుకుంటూ వాళ్ళ ఆదరణతో ముందుకు పోతున్నాను నేను మరియు ఈ సందర్భంగా ప్రజలందరికీ మీ మనుమలు పొంది ముందు పోతున్నాం కాబట్టి ఇరవై ఐదవ సంవత్సరం సిల్వర్ జూబ్లీ సందర్భంగా మీకందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ముందుకు తీసుకొని వెళ్తున్నాను మీరు ఇప్పుడు ఈరోజు ఓపెనింగ్ అయింది ఎగ్జిబిషన్ ఎగ్జిబిషను మన రుద్రంపేట రిజిస్టర్ ఆఫీస్ పక్కన ఎఫ్కే ఎగ్జిబిషన్ అంటే మీకంత తెలుసు మరియు ఎందుకంటే మీ ముందుకి రావడానికి చెప్పడము అడ్రస్ ఎఫ్కే ఎగ్జిబిషన్ అనేది ఇక్కడ పడతా ఉంటుంది అని మీకు అందరికీ తెలిసిండేదే ఈరోజు నిన్నటి సిల్వర్ జూబ్లీ అయిపోయిన సందర్భంగా ఈరోజు ఓపెనింగ్ జరిగింది అందరూ వచ్చి ఈ సెలవుల్లో ఎగ్జిబిషన్కి చూసి ఆనందించి మమ్మల్ని ఆనందిస్తారు ఆనంది మీ మనోభావాల్ని గెలుచుకుంటూ మిమ్మల్ని ముందుకి ఆలోచనతో తీసుకొని వెళ్తానని ఆలోచిస్తున్నాను దీనికంతా కాన్సెప్ట్ పిల్లల కొరకు ఐస్ క్రీమ్ తినుబండారు వాళ్ళు ఢిల్లీ మసాలా పాపడు కానివ్వండి సిమ్లా బర్జీ కానివ్వండి చాట్ బండారు వివిధ రకములైన ఐస్ క్రీమ్స్ వివిధ రకాలైన స్టాల్స్ స్టాల్స్ ప్రత్యేకంగా వచ్చినాయి సో ఎర్రకోట దాని లోపల వచ్చి సేమ్ ఆగ్రాలో ఉన్నట్లే తాజ్మహల్ని నిర్మించడం జరిగినది చెన్నై కళాకారులతో దాదాపు అరవై మంది కళాకారులతో ఇదంతా చేయడం జరిగినది మరియు ఇక్కడ వివిధ రకములైన స్టాల్స్ ఉన్నాయి మరియు అమ్యూజ్మెంట్లో వెళ్తేగిన చిన్నపిల్లలకి కావాల్సిన రైడ్స్ అంటే బోటింగ్ కానివ్వండి స్కార్పియో కానివ్వండి మళ్ళీ వచ్చేసి బేబీ ట్రైన్ కానివ్వండి ఇటువంటివి పెద్దలకు కొలంబస్ సొలంబో జాయింట్ వీల్ డ్రాగన్ ట్రైన్ వివిధ రకాలైన అమూజ్మెంటు అందరూ మనుమలు పొంది ఓ ప్రత్యేకమైన శ్రద్ధతో దీనికి ప్రతి ఒక్క ఐటెంకి ప్రత్యేక శ్రద్ధతో ప్రతిరోజు మా టెక్నీషియన్స్ అందరూ చూసి నా నేనును వాళ్ళ పర్యవేక్షణలో చూస్తూ ఉంటాను దానివల్లనే ఈరోజు వరకును ఎగ్జిబిషన్ పక్ అనే ఎగ్జిబిషన్లో ఎప్పే అనే ఎగ్జిబిషన్లో ఎప్పుడే కానీ ఎటువంటి పొరపాట్లు జరగలేదు స్పెషల్గా లేడీస్ వచ్చిన తర్వాత స్పెషల్ సెక్యూరిటీ మరియు మా మిత్రులు మిత్రులు శ్రేయబిలాసులు వచ్చి పర్యవేక్షిస్తూ ఉంటారు ఎటువంటి అయినా పిక్ ప్యాక్టర్స్ కానీ ఎవరన్నా దొంగలు ఉన్నా కానీ ఏమన్నా కామెంట్ ఏమైనా జరుగుతాయి అటువంటివి ఏమీ లేకోకుండా మా వాళ్ళు ప్రతి పది అడుగుల్లో పర్యవేక్షిస్తూ ఉంటారు మొత్తము వీడియో కెమెరాలు ఫిట్ చేసినాము అక్కడ పర్యవేక్షిస్తూ ఉంటారు దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై వీడియో కెమెరాలు ఫిట్ చేసినాము దీంట్లో ప్రతి పది అడుగులకి ఒకరు పర్యవేక్షిస్తూ ఉంటారు అక్కడ అక్కడేమని జరుగుతూ ఉందని ఆ సిస్టాన్ని చూసేకి ముగ్గురిని కూర్చొని ఉంటారు ఏం జరుగుతూ ఉంది అంటే ఒకరే ఇరవై సిస్టమ్లు చూడలేరు ఒకే తూరి ఒక ముగ్గురు నలుగురు కూర్చొని ఒక పార్టుగా వాళ్ళకి విభజించినాం ఒకటి నుంచి ఐదు కెమెరాలు ఒకరు చూడండి ఒకటి ఆరు నుంచి పది కెమెరాలు ఒకరు చూడండి ఇట్లా వాళ్ళకి డివైడ్ చేసి కెమెరాలలో వాళ్ళు టీవీలలో వాళ్ళు పర్యవేక్షిస్తూ ఉంటారు మా మిత్రులు కాని సెక్యూరిటీ గార్డ్స్ అంతా లేడీస్ను దీంట్లో ప్రత్యేకంగా మాకేమంటే ఈ రుద్రాంపేటలో ఆడపడుచులు మన అక్క చెల్లెల మాది సమానము వీళ్ళంతా టికెట్లు ఇస్తూ పర్యవేక్షిస్తూ ఉంటారు ఎట్లా వాళ్ళు వస్తున్నారు ఏం చేస్తున్నారని ఎటువంటిది ఏమన్నా ఉన్నా కానీ ఇమ్మీడియట్లీ ఫోన్ చేస్తారు ఈ రోజు వరకు ఆ దుర్ఘటనలు జరగలేదు ఎందుకంటే ప్రకృతిని అనేక ఒక లోకలు ఆయన ఒక ఆయనే అనే ఉద్దేశము వాళ్ళకి వాళ్ళలోనూ ఏమో పరివర్తన వచ్చిందో వాళ్ళను అటువంటివి ఏమీ జరగలేదు ఘంటాబంగా చెప్పగలను దీనికి ఆదరించడానికి అంత పెద్ద పైన గాడిను సహకరిస్తున్నారు ఈడ ప పట్టణ ప్రజలు కానివ్వండి సోదరులు కానివ్వండి మిత్రులు కానివ్వండి అందరూ సపోర్టుతో ముందుకు తీసుకొని వెళ్తున్నాను ప్రతి ఒక్కరికి చిన్నపిల్లల కాటి నుంచి పెద్దల వరకు అందరూ బాగున్నాయి తీసుకో తగ్గవి రీజనబుల్ రేట్స్ అని ఆదరిస్తారనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను